అందరికీ శరణార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లో ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయి చూద్దాం. వల్ల పారి చూద్దాం. మొన్నటిదాకా ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది, మార్పు కనబడుతుందా లేదా? ఇక జనాలకు మంచి చేయాలని చూసేటోళ్ళు గిట్లా మా లెక్కనే ఉంటారు. పాత సర్కారు ఉన్నప్పుడు ఏడ చూసినా బూతులు మాట్లాడుకుంటా అరాచకాలు అయితే నడుస్తూనే ఉండే. ఇక ఇప్పుడు మంచిగుంది కదా అని అనుకుంటే చంద్రాల సార్ ఒక మీటింగ్లోనైతే సొంత సర్కారు గురించి చెప్పుకుంటూ వచ్చిండు. ఇక ముచ్చటేందో చూద్దాం పారి.
రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు అనేటివి ఎప్పుడు ఉండే ఉంటాయి. వాళ్ళు వీళ్ళను, వీళ్ళు వాళ్ళను గిట్లా ఒకరినొకరు బదనాము చేస్తూనే ఉంటారు. ఇక జనాలేమో అవి గమనించుకొని టైం వచ్చినప్పుడు ఎవరికి ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా చెప్తారు. ఆంధ్రలా మొన్నటిసరి గట్లనే అయినాయి. 151 ఉండే జగనాలు ఎమ్మెల్యే పదవులు 11కు అయితే పడిపోయినాయి. గసొంటి గతికి తెచ్చుకున్నది ఎవరు? జగనాలు సారు గట్లనే అయిన పక్కపొంటి ఉన్నోళ్ళు. ఇక ముచ్చట అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బయటపడకున్నా ఇప్పుడు ఒక్కొక్కటిగా అందరి బాగోతాలు అయితే బయటపడుతున్నాయి. ఇక వాళ్ళు బయట తిరగడానికే భయపడే పరిస్థితి అయితే వచ్చింది. చంద్రాలు సారు ఒక మీటింగ్లా ఇగో గీ ముచ్చటనే చెప్పుకొచ్చిండు. మొన్నటిదాకా బూతులు మాట్లాడుకుంటా ఇట్టం ఉన్నట్టు చేసుకున్న సర్కారు ఉండేటిది. ఇక ఇప్పుడేమో జనాల కోసం పనిచేసే ప్రభుత్వం ఉన్నదన్నాడు. అప్పటికి ఇప్పటికి తేడా ఏమున్నది, ఎట్ట నడుతుంది సర్కార్ అనేది ఇగో ఇంకా గిట్ల చెప్పుకొచ్చిండు. మరి
వాళ్ళు మాట్లాడే మాటలు మొన్నటి వరకు బూతులు, ఇప్పుడు బూతులు లేవనుకోండి, ఆ బూతులు మాట్లాడే నోటికి తాళాలు పడ్డాయి. విన్నామా పోనీ 5 ఏళ్ళు ఎన్ని బూతులండి, ఎన్ని మాటలండి. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడుతున్నావా బూతులు? చేత కదా, మనకు నోరులు లేవా?
ఇగో ఇంకా గిట్లనైతే చెప్పుకొచ్చిండు.
ఆనకాలంలో జనాలు ఎంత కైరెత్తి కొద్దుంటే అంత మంచిదుల్లా. ఈ ఆననీళ్ళు ఏబట్టి ఏ నోకాడ ఏదో రకంగానైతే ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఇక గుజరాత్ రాష్ట్రంలో జనాలు చూడంగానే ఎంత ఘోరం జరిగిందో చూడుర్రి.
గా గుజరాత్ రాష్ట్రంలో చోటిలాలోని హబియాసర్లా ఒక బ్రిడ్జి జనాలు చూసే చూడంగానే కూలిపోయింది. పుసుక్కన ఎవరన్నా దాని కింద గిట్ట ఉంటే అదే నీళ్ళల్లా గదే బ్రిడ్జి కింద సమాధి అయితే అవుతుండే. ఆ బ్రిడ్జి మెల్లమెల్లగా మొత్తం కూలిపోయే పరిస్థితికి అయితే వచ్చింది. మరి ఇది సర్కారోళ్ళ నిర్లక్ష్యమా, నిజానికి నీళ్ల తాగిడి ఎక్కువ అయ్యే వాటి గిట్ట గిట్ల అయిందా ఇంకా తెలియాల్సి అయితే ఉన్నది. ఏదేమైనా పబ్లిక్ జర పాత బ్రిడ్జిలు బిల్డింగ్ల దగ్గర జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు అధికారులు.
లగ్గమైనాక పిల్లను పిల్లగానింటికి తీసుకుపోయేటప్పుడు కార్లలోనో గుర్రబండ్ల మీదనో తీసుకుపోతారు. కానీ చూసుడానికి గరీబోళ్ళ లెక్కున్న ఈ పిల్లగాడు మాత్రం వాళ్ళ పెళ్ళాన్ని ఏకంగా రాకెట్ మీదనే తీసుకుపోయిండు. ఇక వాళ్ళైతే సంబురంగా మొగులు మీదకైతే వేరు. ఇక ముచ్చటేందో చూద్దాం పారి.
ఈ మధ్య జరుగుతున్న లగ్గాలల్లా జరిగే కొన్ని సంఘటనలు చూస్తే సినిమా సీన్లు కూడా గివిటి కింద తక్కువనే అనిపిస్తుంది. కొందరైతే నెట్టింట ఫేమస్ అవ్వాలనే ఉద్దేశంతో చిత్ర విచిత్రంగా ఆలోచిస్తూ అందరినీ ఆశ్చర్యానికైతే గురి చేస్తారు. లగ్గపు మండపాలకు లగేజ్ ట్రాలీలు, బైకులు, ట్రాక్టర్లతోని ఎంటర్ అయ్యే పెళ్లి పిల్లలను ఈ మధ్య కాలంలోనైతే చూసినాం. అయితే ఈ మధ్య వైరల్ అవుతున్న ఒక వీడియోలా ఒక పెళ్లి పిల్లగాడు కొంచెం విచిత్రంగానైతే ఆలోచించిండు. లగ్గమై అప్పగింతలు చేసేటప్పుడు పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్లను ఇంటికి తీసుకుపోవడానికి అయితే సిద్ధంగా ఉంటాడు. అయితే ఇందుకోసం వాహనం కాకుండా ఒక పెద్ద రాకెట్నైతే ఏర్పాటు చేసి దాని మీద కూర్చొని ఎదురు చూసుకుంటా ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులందరూ కలిసి పెళ్లి పిల్లని తీసుకొని ఆయన దగ్గరికి అయితే వస్తాడు. ఇక పెళ్లి పిల్ల వచ్చి కూర్చోగానే ఒక పిల్లగాడు మెల్లగా వచ్చి వెనక దిక్కున ఒక ఉండే తోకకు అగ్గి పెట్టయితే పోతాడు. దీంతో చూసే చూడంగానే రాకెట్ గాళ్ళకైతే లేస్తుంది. పెళ్లి పిల్ల పిల్లగాడు ఇద్దరు ఆకాశంలో విహరిస్తూ మస్తు ఎంజాయ్ చేసుకుంటూ పోతున్నట్టయితే ఉంటుంది ఈ వీడియో. ఇలా రాకెట్ పై వెళ్ళినట్లు వీళ్ళు చేసిన గ్రాఫిక్స్ చూసి అందరైతే ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయితే అవుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు.
దునియా మీద అన్ని బంధాలల్లా అన్న చెల్లెల బంధం అయితే వేరేనుల్లా. రక్తం పంచుకొని పుట్టి ఒకరికొకరు కలిసి మెలిసి పెరిగి ఆడుకుంటా పాడుకుంటా చెల్లె వేరే ఇంటికి లగ్గమై పోయినా గాని ఒకరి మీద ఒకరికైతే ప్రేమలైతే తగ్గయుల్లా. ఇక కవిత మేడం లిక్కర్ కేసు మీద జైలుకు పోయినప్పుడు రాకెట్ల పండుగకు కేటీఆర్ సార్కు రాకెటే కట్టకపాయే. ఇక ఇంటికి రాగానే అన్నకైతే రాకెట్ కట్టింది.
లిక్కర్ కేసులా జైలు పాలైన కవిత మేడము మొత్తం మీద బెయిల్ మీద బయటకైతే వచ్చింది. ఇక కవిత మేడం ఆడికి వచ్చిన ఆలిళ్లకు జోసు నింపడానికి జై తెలంగాణ అనుకుంటా నినాదాలు అయితే వేసింది. నేను కేసీఆర్ బిడ్డను తప్పు చేసేదాన్ని కాదని మీడియా ముఖంగానైతే చెప్పింది. ఎవరైతే నన్ను టార్గెట్ చేసిండ్రో నాకు టైం వచ్చినప్పుడు చూసుకుంటానని అయితే అన్నది. ఇక అచ్చుడితోనే మస్తు ఎమోషనల్ అయ్యి మస్తు దుఃఖానికి వచ్చి ఏడుసుడు అయితే మొదలుపెట్టింది.
గిట్లా ఒక స్కామ్లో ఇరుక్కొని జైలు జీవితం గడుపుతానని ఆమె ఆమె జన్మలో కూడా అనుకోలేదు కావచ్చు పాపం. ఇక నిజాలేవో ముంగట ముంగట తెలుస్తాయి కానీ తప్పు చేసిన వాళ్ళు ఎవరు తప్పించుకోరని జనాలైతే అంటున్నారు. ప్రతి ఏడు అన్నకు రాఖీ కట్టిన పానమాయే. ఇంటికత్తనే అన్నకు ప్రేమతోని రాఖీ కట్టింది కవిత మేడం. అన్న ఎల్లెళ్ళు ఆడ ఉన్నోళ్ళు వాళ్ళు ఇళ్లకు మొత్తం పండగ వాతావరణం అయితే ఏర్పడింది అక్కడ.
చూసిరు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిరి అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.